భారీ వర్షాలకు నష్టపోయిన వరి పంట రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని సీపీఎం జిల్లా కార్యదర్శి పాసెం రామారావు అన్నారు. ఈ మేరకు mangalagiri సీపీఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు SS Chengaiah, Y Kamalakar, JV రాఘవులు, జవహర్ లాల్, ఎం బాలాజీ పాల్గొన్నారు.
ప్రజలు రోజువారీ జీవనం గడపడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి, ప్రధానంగా నరసింహస్వామి కాలనీ, ఎస్టీ కాలనీ ప్రధానంగా జలమయమైంది. అట్లనే టిడ్కో ఇళ్ళు దాదాపుగా కింద ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని మెట్లపైకి ఇంట్లో కూడా నీళ్ళు వచ్చిన పరిస్థితి అట్లా కనపడతా ఉంది. అట్లానే బైపాస్లో దాదాపుగా రోడ్ల మీద బళ్ళు కూడా నడవడానికి ఇల్లు పరిస్థితి ఏర్పడింది. ఇట్లా mangalagiri పట్టణంలో రోజువారీ పనికి వెళ్ళటానికి కూడా వీలైన పరిస్థితి, ప్రజలు ఇబ్బందికి గురవుతా ఉన్నారు. ఇళ్లలో నీళ్ళు వచ్చి వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే దాదాపుగా జ్వరాలు ఇప్పటికీ వచ్చి ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఉన్న ప్రజానీకం దోమలతో జ్వరాలతో వస్తూ ఉంది. పల్లవ ప్రాంతాలకి తరలించినప్పటికీ వాళ్ళకి ఇప్పటికీ సాధారణ పరిస్థితి నెలకొనలేదు. వాళ్ళు రోజువారీ తినడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అక్కడ ఉన్న ప్రజానీకం ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము పట్టణ కమిటీగా మేము అక్కడికి వెళ్ళి ప్రజల్ని పరామర్శించడం కూడా జరుగుతూ ఉంది. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళు ఈ వారం 10 రోజుల దాకా వాళ్ళు పనిచేసుకునే పరిస్థితి లేదు. వెంటనే మన శాసనసభ్యులు, ఈ ప్రాంత శాసనసభ్యులు మంత్రివర్యులు లోకేష్ గారు ఉన్నారు. వెంటనే ఆ ప్రాంతంలో రెడ్ అలర్ట్గా ప్రకటించి ఆ ప్రాంతంలో ప్రజానీకానికి ఆర్థిక వనరులు, బట్టలు, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలని కల్పించాలి. అట్లానే మెడికల్ క్యాంపులు కూడా అక్కడ నిర్వహించకపోతే ఇప్పటికీ పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మెడికల్ క్యాంపులు అక్కడ పెట్టి డాక్టర్స్ని పెట్టి వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూడాలని కోరుతా ఉన్నాం. వాళ్ళకి.
రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పెద్ద ఎత్తున కురుస్తూ ఉన్నాయి. గుంటూరు జిల్లాలో గత 3-4 రోజుల నుంచి విపరీతంగా వర్షాలు పడతా ఉన్నాయి. ఒక నెల రోజుల్లో పడాల్సిన వర్షాలన్నీ ఒక్క రీతిరే వర్షాలు పడినటువంటి నేపథ్యం ఉంది. జిల్లాలో ఇప్పటికే సుమారుగా 70,000 ఎకరాల వరి పంట నష్టం జరిగింది. 70,000 ఎకరాల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1,20,000 ఎకరాల్లో వరి నష్టం జరిగిందని ప్రభుత్వం అంచనా వేస్తే, ఒక గుంటూరు జిల్లాలోనే సుమారుగా 70,000 ఎకరాల్లో వరి నష్టం జరిగిందనేటువంటిది అంచనా. ఈరోజు మేము mangalagiri రూరల్ మండలం కాజా, అదేవిధంగా ఆత్మకూరు, నూతక్కి ఈ గ్రామాల్లో పరిశీలన చేశాం. మొదటిసారి పంట వేశారు, ఆ పంట వర్షం లేక ఎండిపోయింది. రెండోసారి మళ్ళీ ఎదబెట్టారు వరి ఎదబెట్టినటువంటి వరి రెండోసారి వర్షం ఎక్కువై ఇప్పుడు మొత్తం నీళ్లు నిండిపోయినటువంటి పరిస్థితి. మొదటిసారి ఎదబెట్టినప్పుడు ఎకరానికి 10,000 రూపాయలు రైతులు ఖర్చు పెట్టారు. రెండోసారి ఇది మొలకెత్తుదా లేదా, ఈ నీరు పోతే కానీ అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలనేటువంటిది ఒకటి.
రెండోది ఏంటంటే దీనికి కారణం ఖచ్చితంగా ప్రభుత్వమే దీనికి కారణం. ఈ ప్రాంతంలో గుంటూరు ఛానల్ ఒకటి, రెండోది కొండవీటి వాగు. ఈ రెండింటి పరిస్థితిని గురించి మొదటి నుంచి కమ్యూనిస్టులు చెప్తూ ఉన్నారు. దీనివల్ల వర్షాలు వచ్చినప్పుడు వేల ఎకరాల పంట మునక ఏర్పడుతుంది. వీటి రెండింటినీ ప్రధానంగా వాటికి రెండు వైపులా వాటిని వెడల్పు చేయటం, అదేవిధంగా కట్టలను పటిష్టీకరణ చేయటం, ప్రతిసారి ప్రతి సంవత్సరం వెంటనే పూడికి తీసి ఆ గుర్రపు డెక్క తూటుకాడ తొలగించడం, పంట కాలువల్లో కూడా ఆ రకమైన ప్రయత్నం చేస్తే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు.
ఉన్నటువంటి భారీ వర్షాల వల్ల mangalagiri పట్టణం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనవి, నీళ్ళన్నీ కూడా నిలబడిపోతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం కాలువలు లేకపోవటం. ఎన్ఆర్ఐ దగ్గర నుంచి ఆ కాలువ పూడిపోయి గుంటూరు నల్లలో కలిసే కాలువ లేకుండా పోయింది. పాత పంట కాలువ పూర్తిగా పూడిపోయి ఆ నీళ్లు పోకుండా పోయినాయి. రత్నాల చెరువు దగ్గర ఉన్నటువంటి మురుగు కాలువ పూడికి తీయపోవటం వలన, తూటుకాడు వలన అక్కడ నీళ్లు పారకుండా పోయినాయి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే కాలువలన్నీ కూడా రిపేర్లు లేకుండా పొడికలు తీయకోకుండా ఉన్నాయో దాని ఫలితంగా mangalagiri పట్టణంలో నీళ్లు ఎటు పోకుండా చివరి ప్రాంతాలకు చేరి మొత్తం ప్రజానీకం యొక్క జీవితాల్ని అతలాకుతలం చేసింది.